కమాన్ పూర్ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ పూదరి సత్యనారాయణ గౌడ్ను పోలీసులు గురువారం అదుపులోకి తీసుకున్నారు. దీనిని నిరసిస్తూ బీఆర్ఎస్ నాయకులు ఠాణా ఎదుట బైఠాయించి ఆందోళనకు దిగారు. ఆందోళన ఉద్రిక్తంగా మారడంతో Peddapalli D C P G Krishna special party బలగాలు పెద్ద ఎత్తున చేరుకున్నారు. పూదరి సత్యనారాయణను అకారణంగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారని వెంటనే విడుదల చేయాలని బీఆర్ఎస్ నాయకులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. డీసీపీ గజ్జి కృష్ణ ఆందోళనకారులను సముదాయించినప్పటికీ వారు ససేమేరా అన్నారు. నాగేపల్లి గ్రామానికి చెందిన ఓ యువకుడు పెద్దపల్లి మండలం కనగర్తికి చెందిన యువతిని పెళ్లి చేసుకున్నాడు. ఆ యువతి కుటుంబ సభ్యులు పెద్దపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు నాగేపల్లికి చెందిన యువకుని ఇంటికి విచారణకు రాగా యువకుడి తరపున సత్యనారాయణ పోలీసులతో మాట్లాడుతున్న క్రమంలోనే ఆయనను పోలీసులు బలవంతంగా అదుపులోకి తీసుకొని ఠాణాకు తరలించారు. సత్యనారాయణను అదుపులోకి తీసుకున్న విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ నాయకులు ఠాణా వద్ద ఆందోళనకు దిగారు. కొద్దిసేపటి తర్వాత సత్యనారాయణను కార్యకర్తలతో మాట్లాడించారు. తనను ముప్పై నిమిషాల తర్వాత బయటకు పంపిస్తారని చెప్పించారు. ఆందోళనకారులను చెదరగొట్టేందుకు పోలీసులు లాఠీ చార్జీ చేశారు. సత్యనారాయణను గోదావరిఖని మేజిస్ట్రేట్ ఎదుట హాజరుపరిచేందుకు తరలించారు.
మీకు అంత నమ్మకం లేదు కదా.
సరేపా, జరిగింది జరుగుతూనే మరి మళ్ళా గిట్లా
నమ్మకం కాదు సార్, ఆల్రెడీ జరిగింది అంటున్నాము. ఇది ఫస్ట్ టైం అయితే పోలీసు వాళ్ళు మీకు ఎట్లా కనబడతారు అనొచ్చు.
అప్పుడు పెళ్ళి అప్పుడు పెళ్ళి అయిందా?
పెళ్ళి అయినాక సార్, పెళ్ళి అయినాక సార్,
అయింది సార్, పుస్తలు మట్ట తీసి చేతిలో మన మన ఎస్ఐ గారి దగ్గరికి నేనే తీసుకుపోయినా.
పెళ్ళి అయినాక
సార్. పెళ్ళి అయినాకనే అక్కడ మిస్సింగ్ కేసు అన్నాడు.
కొంచెం పోయినట్టు అప్పుడు ఏం జరిగింది?
అప్పుడు మన
ఒకసారి ఆ పెళ్లి ఫోటోలు చూపించు.
చంద్రకుమార్ ఎస్ఐ పెళ్లి, చంద్రకుమార్ అప్పుడు ఓదల్ గారు ఇక్కడ పెద్దపల్లి మిస్సింగ్ కేసు అని అక్కడ పోయింది.
అమ్మాయిని అబ్బాయిని తీసుకొని రండి కానీ
ఇక్కడ వదిలేయండి సార్ మీరు, ఎందుకు అనవసరంగా అది సార్.
సర్పంచ్ గారు, సర్పంచ్ గారు, జరగ ఒక్క జరగ ఒక్క ఒక్క నిమిషం.
మా బండి
రండి రండి అందరు.
దీన్ని పెద్ద అయిపోయిందంటే ఎందుకు సార్ అయిపోయిందంటే ఇప్పుడు విలేజ్ వాళ్ళ కుల కులమైన సత్యనారాయణ కుల పెద్ద మనిషి ఇలా జరిగినట్టు అలా ఏది అబ్బాయికి అమ్మ నాన్న లేరు, రమ్మని వాళ్ళే ఆయన ఇక్కడనే ఉన్నాడు.
ఎంత చెప్పినా అందరం వచ్చినాం అంతే.
ఈ నుంచి ఇక్కడ ఇక్కడ అలా వాడు ఇదంతా గౌడ్స్ వాడే, ఇదంతా గౌడ్స్ వాడే సార్. అసలు బండి మీద వచ్చి అక్కడ ఆగిండు, బండి అడ్డం పెట్టలేదు, ఏం పెట్టలేదు. నా బండి కూడా ఆనే, నేను కూడా చక్కగా ఆపిన, మదన్న అందరి బండ్లు చక్కగా దీన్ని వేరే రకంగా దీన్ని ఇది వేరే రకంగా ఉన్నది కానీ అది కాదు.
నాది కూడా అనే ఉన్నది స్కూటీ. అందరం దీన్ని వేరే రకంగా ఏదో చేసి
ఇప్పుడు ఎవరైనా బాధితుడు ఏమైనా అన్న కొంచెం మాట్లాడాలంటే అట్లా అరెస్ట్ చేసినట్టు ఉంది.
పెళ్లి చేసుకున్నా కాదు
తీసుకపోయేది ఇప్పుడు అన్న నాకు కొంచెం
కంప్లీట్ కాదు ఇప్పుడు అదే వ్యవస్థ వస్తుంది కదా.
అట్లనే కోసం జరిగింది ఇది.
మాట్లాడారా అంటే అరెస్ట్ చేస్తే అక్కడికి వచ్చింది.
కండిషన్ ఎట్లున్నది?
అరే రోడ్డు మీద పోలే కదా సార్.
ఇప్పుడు
మీరు
మీ ఏమన్నా మిస్బిహేవ్ గా మాట్లాడితే సార్, ఏమన్నా మిస్బిహేవ్ గా మాట్లాడితే వేరే ఉంటుంది.
బయటికి పంపిస్తారా? వారి అందరం.
సరే ఆ గ్రూప్ లో మెసేజ్ పెట్టుంది.
ఆ రోజు ఆ రోజు
మీకు నాకేమవుతుంది మాట్లాడితే మీరెందుకు?
ఆ రోజు ఆ రోజు ఏమన్నా సరిపోయి.
అరెస్ట్ చేసి.